అమెరికా దారిలో బ్రిటన్ నడవనుందా? వీసా నిబంధనలు మరింత కఠినతరం చేరుందా? వలసలను తగ్గించి బ్రిటన్ పౌరులకే ఉద్యోగాలు దక్కేలా స్కెచ్ వేయనుందా? తక్కువ నైపుణ్యాలున్న ఉద్యోగాలకు వీసా రూల్స్ కఠినతరం కానున్నాయా? ఈ నిర్ణయం ఎంతోమంది భారతీయులపై ప్రభావం చూపనుందా? అవును, జూలై ఇరవై రెండు నుంచి కొత్త వీసా నిబంధనలు అమల్లోకి రానున్నాయట. ఈ వార్త నిజంగా ఉద్యోగాల కోసం బ్రిటన్ వెళ్లే భారతీయులకు అక్కడ ప్రభుత్వం షాక్ ఇస్తుంది. బ్రిటన్ ఎందుకు ఇలా కఠిన నిర్ణయం తీసుకుంటుంది? Let's watch the story.
అమెరికా బాటలోనే బ్రిటన్. విదేశీ నిపుణుల వీసా నిబంధనలు కఠినతరం. బ్రిటన్ వెళ్లాలనుకునే వారికి మరింత షాక్. భారతీయులపై తీవ్ర ప్రభావం. జూలై ఇరవై రెండు నుంచి అమల్లోకి కొత్త నిబంధనలు. భారతీయులు ఎంతో మంది ఉపాధి కోసం అమెరికా, బ్రిటన్, జర్మనీ సహా పలు దేశాలకు వెళ్లటం సర్వసాధారణమని చెప్పొచ్చు. డాలర్ డ్రీమ్స్ వేటలో పెద్ద పెద్ద ఉద్యోగాలు మాత్రమే కాక పలు రకాల సేవలు అందించటం కోసం కూడా విదేశాలకు వెళ్తుంటారు. ఈ క్రమంలో బ్రిటన్ ప్రభుత్వం విదేశీ వలసదారులకు భారీ షాక్ ఇచ్చింది. వేరువేరు దేశాల నుంచి ఉపాధి, ఉద్యోగాల కోసం బ్రిటన్ వచ్చే వారికి సంబంధించిన వీసా నిబంధనలను మరింత కఠినతరం చేసేందుకు రెడీ అయింది. ఈ విషయంలో బ్రిటన్ కూడా అమెరికా బాటలోనే నడుస్తుండటం తీవ్ర చర్చనీయాంశమైంది. దీనిలో భాగంగా విదేశీ నిపుణుల వీసా నిబంధనలను కఠినతరం చేసే బిల్లును బ్రిటన్ ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టింది. ఈ కొత్త నిబంధనల ద్వారా వలసలను తగ్గించి బ్రిటన్ పౌరులకు శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఏడాది మే నెలలో బ్రిటన్ ప్రభుత్వం కొత్త వీసా నిబంధనలపై ఒక శ్వేతపత్రం విడుదల చేసింది. ఇప్పుడు వాటిని చట్టంగా మార్చేసింది అక్కడి ప్రభుత్వం. ఈ మేరకు కఠినతర వీసా నిబంధనల బిల్లును పార్లమెంట్లోని దిగువ సభ హౌస్ ఆఫ్ కామన్స్లో ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ నూతన నిబంధనలు దేశ వలస విధానాన్ని పూర్తి స్థాయిలో పునర్వ్యవస్థీకరించే కొలమానాలని హోంమంత్రి యవెట్ కూపర్ అభివర్ణించారు. వలస విధానాన్ని తమ ప్రభుత్వం క్రమబద్ధీకరించి నియంత్రణలోకి తీసుకువస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం భారీగా వలసలను ప్రోత్సహించిందని, దీనివల్ల కేవలం నాలుగేళ్లలోనే వలసలు నాలుగు రెట్లు పెరిగాయన్నారు. విదేశీ వలసలను వీలైనంతగా తగ్గించి వివిధ నైపుణ్యాల పెంపు కోసం బ్రిటన్ పౌరులకు శిక్షణ అందిస్తామని చెప్పుకొచ్చారు. తమ ప్రభుత్వం ఉద్యోగుల నైపుణ్యాలకు విలువ ఇస్తుందని, అయితే వారు శ్రమదోపిడీకి గురికాకుండా నివారిస్తుందని కూపర్ స్పష్టం చేశారు. బ్రిటన్కు వచ్చే విదేశీయులంతా సరైన రీతిలో, సరైన దిశగా సేవలను అందించగలిగేలా పర్యవేక్షిస్తామని తెలిపారు. ఈ విషయంలో రాజీ పడేది లేదని తేల్చి చెప్పారు. పార్లమెంట్ ఆమోదం తర్వాత జులై ఇరవై రెండు నుంచి అమల్లోకి రానున్న ఈ నిబంధనల ప్రభావం భారతీయులపై ఎక్కువగా ఉంటుందంటున్నారు విదేశీ వ్యవహారాల నిపుణులు. ఎందుకంటే చాలామంది భారతీయులు పర్సనల్ కేర్ సెంటర్లు, హోటళ్లు, నిర్మాణ సంస్థలు, ఆసుపత్రుల్లో తక్కువ స్థాయి ఉద్యోగాల కోసం బ్రిటన్ వెళ్తుంటారు. ఇలా ఉంటే కొత్త నిబంధనల ప్రకారం బ్రిటన్లో ఉద్యోగం చేయాలంటే విదేశీ నిపుణులకు ఎక్కువ నైపుణ్యాలు ఉండాలి. తక్కువ జీతం వచ్చే ఉద్యోగాలను విదేశీయులతో ఇక భర్తీ చేయకూడదు. ఇంటి పనులు, పర్సనల్ కేర్, వృద్ధులు, పిల్లలు, దివ్యాంగులకు సేవ చేసే పనులకు విదేశీయులను తీసుకోకూడదు. గతంలో వంట మనుషులు, ప్లాస్టరింగ్ చేసేవారు వంటి వంద రకాలకు పైగా పనులకు వీసా మినహాయింపు ఉండేది. ఇకపై ఈ మినహాయింపు ఉండదు. అయితే ఇప్పటికే యూకేలో పనిచేస్తున్న విదేశీయులకు కొన్ని మినహాయింపులు ఉంటాయని హోంశాఖ సహాయ మంత్రి సీమా మల్హోత్రా తెలిపారు. కొత్త నిబంధనల ప్రకారం జూలై ఇరవై రెండు నుంచి బ్యాచిలర్ డిగ్రీ లేదా సమానమైన విద్యార్హత ఉన్నవారికి బ్రిటన్ వీసా వస్తుందన్నారు. విదేశీ వలసదారుల విషయంలో అమెరికా బాటలోనే బ్రిటన్ పయనించడంపై భారతీయుల్లో ఒకింత అసహనం, ఆందోళన వ్యక్తమవుతోంది. విదేశీ ఉద్యోగాల్లో చేరే విదేశీ నిపుణులకు సంబంధించిన వీసా నిబంధనలను కఠినతరం చేసే దిశగా చర్యలు చేపట్టడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.